శ్రీ గణేశాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ. ధ్యానం ముక్తా విద్రుమహేమనీలధవలశ్చాయైర్ముఖై త్రీక్షణే రుక్తా విద్రునిబద్ధరత్నమకుటాం తత్వాత్మవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశాం శుపాలం గదాం శంఖం చక్రమహారవిందహస్తేర్వహంతిం భజే. శ్రీ గురుభ్యో నమః. SSC Jai Hanuman TV యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులకు శుభోదయాన్ని తెలుపుకుంటూ ఈరోజు గ్రహస్థితిని మనం పరిశీలించుకుందాం. ముందుగా నేటి పంచాంగము. ఈరోజు ఆంగ్ల తేదీ 20 ఆగస్టు 2025 బుధవారము. తెలుగు పంచాంగము శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాసము, కృష్ణపక్షమి, తిథి ద్వాదశి పగలు 2 గంటల 7 నిమిషముల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రము పునర్వసు నక్షత్రము రాత్రి 1:28 వరకు. ఈరోజు వర్జము పగలు 1:55 నుండి 3:27 వరకు ఉన్నది. సూర్యోదయము 6 గంటలకు, సూర్య అస్తమయము సాయంత్రము 6:40. నేటి గ్రహస్థితిగతులను అనుసరించి వివిధ రాసుల యొక్క ఫలితాలను పరిశీలించుకుందాం.
మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచి సంతోష దినంగానే చెప్పుకోవచ్చును. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీ శ్రమకు గుర్తింపు లభిస్తూ ఉంటుంది. మీ ఆలోచనలు రూపకల్పన ఈరోజు ప్రారంభమవుతుంది. మీ ప్రయత్నాల్లోపట మంచి శుభవార్తను ఈరోజు వింటారు. కుటుంబ సభ్యులు మరియు బంధువుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి. ఈరోజు మీరు చేయవలసిన ఏ పనైనా కూడా పెద్ద కార్యక్రమాలకు సంబంధించి ఆలోచన మీ లోపట కలుగుతూ ఉంటుంది. దాన్ని అమలు చేసే ప్రయత్నం చేసుకోవడం వలన మీకు మరింత ఆర్థిక పరంగా మీరు వృద్ధి చెందుతారు. ఈ రాశివారు ఈరోజు శనేశ్వరుని యొక్క నామాన్ని స్మరించుకొని ఆ యొక్క ఆంజనేయ స్వామిని లేదా శివ భగవానుణ్ణి స్మరించుకొని మీరు ప్రయత్నాలు పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతుంది. వృషభ రాశి వారికి అనుకున్నటువంటి కార్యక్రమాలు ముందడికి వస్తాయి. మీ ఆలోచన అమలు అయ్యేటందుకు మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు కలుగుతాయి. భూ గృహానికి సంబంధించినటువంటి వార్తలు ఈరోజు మీరు వింటారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయం లోపల ఒత్తిడి కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల దగ్గర జాగ్రత్త పాటించండి. ఈ రాశివారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరించుకొని మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మరింత శుభయోగాన్ని పొందుతారు. మిథున రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు కొంచెం ముందుకు వెళ్తాయి.
శుభకార్యాలకు సంబంధించినటువంటి వార్తలు ఈరోజు మీరు వింటారు. వివాహము లేదా సంతానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఈరోజు మీరు ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరంగా మీకు ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. ఈరోజు ముఖ్యంగా మీరు శ్రీ నాగేంద్రాయ నమః అని చెప్పి ఆ యొక్క సర్పానికి లేదా నాగుపాముకు నమస్కరించుకొని మీ కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మీకు కుటుంబ సభ్యుల్లోపట ఒక మంచి జరగాలని కోరుకుంటారు కదా, ఆ కోరుకున్నటువంటి శుభవార్తను ఈరోజు మీరు వినే అవకాశం ఎక్కువగా ఉన్నది. మీకు రావలసినటువంటి ధనపరంగా కొద్దిగా ఇబ్బందులున్నా కూడా ఈరోజు వేరే ఇతరుల ద్వారా సహాయాన్ని పొందుతారు. మీకు మానసికంగా కొంత ఆందోళన కలుగుతూ ఉంటుంది. మీ పనుల లోపట అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు శుభదినంగానే కొంత చెప్పుకోవచ్చును. ఈ రాశివారు ఈరోజు అయ్యప్పను స్మరించడం లేదా అయ్యప్ప దేవాలయానికి వెళ్ళడం మంచి శుభయోగాన్ని మీకు కలగజేస్తూ ఉంటుంది. సింహరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్న మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ రంగం లోపల ఉన్నటువంటి వారికి ఈ ఆందోళన ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు ఏ విషయం లోపల తొందరపడకుండా నెమ్మదిగా ఆలోచిస్తూ మాట మాట్లాడండి. మీ మాట వలన మీరు వ్యక్తులకు దూరమయ్యే అవకాశం ఉన్నది. ఆర్థికంగా మీకు అనుకూలించిన కొంచెం కుటుంబ సభ్యుల వలన వ్యతిరేకత ఉండే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తర నామాలు వినడం లేదా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యాయ నమః అని చెప్పి నమస్కారం చేసుకొని మీరు కార్యక్రమాలు ప్రారంభించడం వలన మరింత శుభం చేకూరుతుంది. కన్యారాశి వారికి ఈరోజు మంచిగా కలిసి వచ్చే దినంగానే చెప్పుకోవచ్చును. మీకు ఊహించని ధనం ఈరోజు చేతికి అందుతుంది. మీకు రావలసినటువంటి బాకీ విషయంగా ధనపరంగా ఈరోజు కొంత మొత్తం వస్తుంది. మిత్రుల ద్వారా ఆదరణ లభిస్తుంది. బంధువుల వలన గౌరవం వస్తుంది. మీకు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలించి ఉద్యోగానికి సంబంధించి శుభవార్తను వింటారు. ఈరోజు కన్యారాశి వారు ముఖ్యంగా నాగమయ్యను సర్పానికి నమస్కారం చేయడం, నాగేంద్రాయ నమః అని చెప్పి స్మరించుకున్న, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకున్న మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. తులారాశి వారికి ఈరోజు ఆర్థికంగా మరియు రాజకీయ పరంగా లేదా మీరు చేసేటువంటి పనుల యందు వృద్ధి కనబడుతుంది, ఆదరణ వస్తుంది. ఆర్థిక పరంగా మీకు సహాయ సహకారాలు అందుతాయి. మీకు ఈరోజు ఒక మిత్రుని ద్వారా మంచి సహాయం లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులు సహకరిస్తారు. కొంచెం ఆందోళన చెందవలసినటువంటి వార్త ఒకటి వినే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు నవగ్రహ ప్రదక్షిణం చేయండి, లేదా నవగ్రహ స్తోత్రాన్ని స్మరించి ఆ లక్ష్మీ నరసింహస్వామికి నమస్కరించుకోవడం వలన మీకు శుభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు పొందుతారు. మీ ద్వారా సహాయం పొందినటువంటి మిత్రులు లేదా బంధువులు ఈరోజు మిమ్మల్ని వివాదాలకు లాగే అవకాశం ఉన్నది. కావున జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా అనుకూలత ఉన్నది. ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి.
మీకు ఈరోజు శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు ఆ యొక్క అయ్యప్పను స్మరించడం లేదా చీమలకు చక్కెర వేయడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. మీకు రావలసినటువంటి డబ్బు విషయంగా ఈరోజు కొంచెం మేలు జరుగుతూ ఉంటుంది. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయంగా తర్వాత ఈ యొక్క మీడియా పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఫలించి మీకు ఆదరణ లభిస్తూ ఉంటుంది. ఈ రాశివారు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క ఆంజనేయ స్వామిని స్మరించుకోవడం లేదా దుర్గాదేవిని స్మరించుకోవడం శుభయోగం వీరికి చేకూరుతూ ఉంటుంది. మకర రాశి వారికి ఈరోజు అనుకూల రోజుగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. గ్రహస్థితి వలన వీళ్ళు కొన్ని సమస్యల లోపల మాట పరంగా ఇబ్బందిని ఎదుర్కొంటారు. ఈరోజు మీరు మధ్యవర్తిత్వం చేయకండి. డబ్బుల పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అనుకునేటువంటి పనులు మీ ముందుకు వచ్చినా కూడా అవి వాయిదా పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ రాశివారు ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని స్మరించుకోవడం లేదా గోవిందనామాన్ని స్మరించడం వలన మరింత శుభయోగం పొందుతారు. కుంభరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మీకు శ్రమకు తగ్గటువంటి ఫలితం వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక శుభవార్తను వింటారు. వివాహానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రారంభమవుతాయి. ప్రయత్నాలు మొదలు పెడతారు. మీరు అందులోపట శుభవార్తను కూడా వింటారు. ఈ రాశి వారికి ఈరోజు నూతన వ్యాపార అవకాశాలు వస్తాయి. ఈ రాశివారు ఈరోజు అయ్యప్ప స్వామిని లేదా నారసింహస్వామిని స్మరించడం వలన మంచి శుభాన్ని పొందుతారు.
మీనరాశి వారికి ఈరోజు శుభదినంగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. శ్రమకు తగ్గటువంటి గుర్తింపు లభిస్తూ ఉంటుంది. ఉద్యోగులకు పై అధికారుల వలన ప్రశంసలు, మెప్పు పొందుతారు. ఈరోజు ఉద్యోగులు ప్రమోషన్కు సంబంధించినటువంటి ఒక శుభవార్తను కూడా వినే అవకాశం ఉన్నది. ఈ రాశివారి రోజు ముఖ్యంగా విష్ణు నామాన్ని స్మరించడం లేదా శివ అష్టోత్తర నామాన్ని పఠించడం మరింత శుభయోగం వీళ్ళకు చేకూరుతుంది. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.